బాల సాహిత్యానికి పెండెం జగదీశ్వర్ చేసిన సేవలు చిరస్మరణీయమని ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ ముడుంబై పురుషోత్తమాచార్య అన్నారు. బాలల కోసం జగదీశ్వర్ తన జీవితాన్ని వెచ్చించారని కొనియాడారు. బుధవారం స్థానిక నాగార్జున ప్రభుత్వ కళాశాలలో జరిగిన పెండెం జగదీశ్వర్ స్మారక జాతీయ పురస్కార ప్రధానోత్సవ సభ జరిగింది. నాగార్జున ప్రభుత్వ కళాశాల తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పెండెం జగదీశ్వర్ స్మారక జాతీయ పురస్కారాన్ని సిద్దిపేటకు చెందిన ప్రముఖ బాల సాహితీవేత్త గరిపల్లి అశోక్కు అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ ముడుంబై పురుషోత్తమాచార్య మాట్లాడుతూ బాల సాహిత్యానికి పెండెం జగదీశ్వర్ చేసిన సేవలు చిరస్మరణీయమని, బాలల కోసం జగదీశ్వర్ తన జీవితాన్ని వెచ్చించారని కొనియాడారు. ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు మాట్లాడుతూ జగదీశ్వర్ అనంతరం అతని స్నేహితులు ఒక జాతీయ పురస్కారాన్ని ఏర్పాటు చేసి బాల సాహితీవేత్తలకు అందిస్తుండడం అభినందనీయమన్నారు. ప్రముఖ కథా రచయిత మేరెడ్డి యాదగిరిరెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయుడిగా బాలల కథా రచయితగానే కాక బాలల చేత సృజన చేయించిన ఘనత జగదీశ్వర్కు దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా సృజన సాహితీ అధ్యక్షులు పెరుమాళ్ల ఆనంద్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో Puppala Krishnamurthy, Alugubelli Ramachandra Reddy, NV రఘువీర్ ప్రతాప్, Kukudala Govardhan, Pendota Somu, doctor Siri, Komatireddy Buchireddy, Dasoju Srinivas, doctor Sagarla Sattaiah, Byreddy Krishna Reddy, Vaddepalli Venkatesh, UTF జిల్లా అధ్యక్షులు ఎడ్ల సైదులు, డిటిఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతురాజు వెంకులు తదితరులు పాల్గొన్నారు.
మనిషి ప్రేమాభిమానాలు పొందాలంటే ప్రపంచవ్యాప్తంగా పిల్లల చేతనే పొందాలి. పిల్లలు ఎప్పుడైతే అభిమానిస్తారో అది శాశ్వతమైన ప్రేమ అని అనుకోవాలి. అలాంటి అదృష్టం చాలా కొద్దిమందికే దక్కుతుంది. పిల్లల ప్రేమ పొందడం అనేది వాళ్ళ రచయితలకు కానీ, ముఖ్యంగా ఉపాధ్యాయులు, నిరంతరం పిల్లలతో సన్నిహిత సంబంధం ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎంతో అదృష్టవంతులు. వారి మన్ననలను, ప్రేమను పొందగలిగేటువంటి అదృష్టవంతులు. అలాంటి పిల్లల కోసం ఎంతోమంది శ్రమపడి సాహిత్యాన్ని సృష్టించారు. కథలు, పాటలు, ఇతర వినోద కార్యక్రమాలను కూడా పిల్లల కోసం రచించి పిల్లల్ని ఆనందపరిచారు, పిల్లల యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దారు.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అలాంటి వాటిలో ఈనాడు గరిపెల్లి అశోక్ గారికి ఈ అవార్డు, ప్రత్యేక పురస్కారం అందించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ఇలాంటి బాల సాహిత్యం ఇంకా మనకు తెలుగు భాషలో ఇంకా విరివిగా పెరగాలని, రచయితలు బాగా పరిచయం, బాగా కృషి చేయాలని నేను మనసారా.
ప్రముఖ బాల సాహితీవేత్త, తెలుగు దేశంలో ఉన్నటువంటి ప్రముఖులైనటువంటి బాల సాహితీవేత్తల్లో అగ్రగామిగా ఉన్నటువంటి పెండెం జగదీశ్వరు పిల్లల కోసం ఎంతో పరితపించి ఒక ఉపాధ్యాయునిగా వాళ్ళ యొక్క క్షేమాన్ని కోరి ఎన్నో సృజనాత్మకమైనటువంటి రచనలు చేశారు. వారు రాసినటువంటి చెట్టు కోసం అనేటువంటి కథ మహారాష్ట్ర ప్రభుత్వం వారు వాళ్ళ పాఠ్యాంశంగా నిర్వహించడం, దాదాపు 20 పుస్తకాలు రాసి పిల్లలను ఎంతో జాగృతి చేసినటువంటి వారు. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో జాబిలి అనేటువంటి పత్రిక ప్రభుత్వం తరఫున నడపబడినటువంటి రోజుల్లో ఆ పత్రిక కొరకు దాదాపు 3-4 సంవత్సరాలు ఎంతో కృషి చేసి అందులో పిల్లల చేత ఎన్నో కథలు రాయించి, తాను రాసి బొమ్మలు వేసి ఎన్నో విధాలుగా పిల్లల సాహిత్యాన్ని ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొచ్చినటువంటి జగదీశ్వర్ గారికి వారి పేరు మీద ప్రతి సంవత్సరము ఈ <clears throat> జగదీశ్వర్ గారి స్నేహితులైనటువంటి నల్లగొండ సాహితీ మిత్రులందరూ కలిసి ఈరోజు ముఖ్యంగా <clears throat> Garipelli <clears throat> Ashok గారికి ఈ సంవత్సరం పురస్కారం అందజేయడం చాలా గొప్ప విషయం. వారు ప్రతి సంవత్సరం కూడా నల్లగొండలో ఉన్నటువంటి సాహితీ మిత్రులం మేము అందరం కూడా వారికి ఇదే విధంగా వారి యొక్క స్మారక పురస్కారాలను అందజేసుకుంటూ వారి కృషిని అందరికీ తెలియజేస్తాం. వారి కృషి ఎప్పటికి కూడా అజరామరంగా నిలుస్తుందనటంలో సందేహం లేదు.
నా పేరు గరిపెల్లి అశోక్, రిటైర్డ్ టీచరు. పాఠ్యాంశంలో భాగంగా పిల్లలకి మెలకువలు నేర్పుతూ కథల పట్ల, కవిత్వం పట్ల, సాహిత్యం పట్ల అభిరుచి, ఆసక్తి కలిగించడంలో భాగంగా అందరం కలిసి కృషి చేస్తున్నాం. అట్లా చేయడం వల్ల ఇటు రెండు రాష్ట్రాల్లో కూడా సుమారుగా 546 పుస్తకాలు వచ్చాయి. అవన్నీ కూడా మేమంతా ఏదో గర్వంగా చెప్పుకుంటున్నాము, కానీ అంతకంటే ముందుగానే పెండెం గారు పిల్లల చేత జానపద కథలు సేకరించి అద్భుతమైనటువంటి పుస్తకాల్ని రూపొందించి చరిత్రలో ఒక మలుపు తిప్పాడు. వారి యాసలోనో భాషలోనో ఒక ప్రత్యేకత. అన్నిటికంటే గొప్పది ఏంటంటే మానవత్వాలు మరిచి బంధాలకు అనుబంధాలకు దూరమైన ఈ రోజుల్లో ఒక మిత్రుని యొక్క జ్ఞాపకాల్ని పదిలపరచుకోవాలి, మిత్రుని ద్వారా స్ఫూర్తి పొందాలి అనే లక్ష్యం కొద్దీ ఒక సముచితంగా గౌరవించుకుంటూ ఒక వ్యక్తిని, సాహితీవేత్తని గౌరవించుకుంటూ వారి ద్వారా స్ఫూర్తిని పొందుతుంటూ భవిష్యత్ తరాల్లో కేవలం నల్లగొండకే కాదు, తెలంగాణకే కాదు, భారతదేశంలోనే ఒక గొప్ప కథారచయిత అటు యాసలోను భాషలోను ఎలుగెత్తి చాటాలి అనేటువంటి కృషికి నేను మిత్రులందరినీ కూడా అభినందిస్తూ బాల సాహిత్యాన్ని కూడా గౌరవించుకుందామని తెలియజేసినటువంటి ఈ కార్యక్రమం నాకెంతో ఆనందాన్ని కలిగించింది.